Good morning all of you. నేను doctor Ramana Raju, MD Panchakarma specialist, Medi9 Ayurveda hospital. ఇప్పుడు ప్రస్తుతం మనం తీసుకునేటువంటి ఆహార పద్ధతులు, పాటించేటువంటి జీవన విధానం, కొన్ని చెడు అలవాట్లు, ఆల్కహాల్, స్మోకింగ్, వీటి వల్ల మనకు చాలామందికి జీర్ణకోశ సంబంధ వ్యాధులు వస్తాయి. వీటిల్లో ముఖ్యమైనవి gastric అల్సర్, డుయోడినల్ అల్సర్ అనేటి ముఖ్యమైనవి. మరి ఈ gastric అల్సర్ ఎందుకు వస్తుందంటే ముఖ్యంగా టైం కాని టైంలో ఆహారం తీసుకోవటం, ఇర్రెగ్యులర్ టైంలో ఆహారం తీసుకోవటం, ఎక్కువ కారం, పులుపు, ఉప్పు కలిగినటువంటి ఆహార పదార్థాలు, చైనీస్ ఫాస్ట్ ఫుడ్స్, అంటే డీప్ ఫ్రై ఐటమ్స్ తీసుకోవటం, ఆల్కహాల్, స్మోకింగ్, గుట్కా ఇవి తీసుకోవటం, ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ వాడటం, యాస్పిరిన్ ఇలాంటివి వాడటం ద్వారా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు హెచ్ పైలోరి అనే బ్యాక్టీరియా వల్ల కూడా ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. మరి అల్సర్స్ ముఖ్యంగా మనకు పొట్టలో వచ్చేటువంటి అల్సర్స్ను gastric అల్సర్ అని, ఆంత్రమూలంలో వచ్చేటువంటి అల్సర్స్ను డుయోడినల్ అల్సర్ అంటాం. ఈ gastric అల్సర్స్లో ఏమవుతుంది అంటే ఆ స్టమక్లో ఉండేటటువంటి లేయర్ అనేది, పైన ఉండే మ్యూకస్ లేయర్ అనేది ఈ HCl ఎక్కువ ఉత్పత్తి కావటం వల్ల అక్కడంతా బర్న్ అయ్యి ఒక పుండులాగా ఏర్పడుతుంది. దాన్నే gastric అల్సర్ అంటాం. దీంట్లో ఏమేమి లక్షణాలు ఉంటాయంటే తిన్న వెంటనే భయంకరమైనటువంటి మంట, వామిటింగ్, నాసియా సెన్సేషన్ రావటం, తినాలంటేనే భయపడటం జరుగుతుంది. అందువల్ల ఈ gastric అల్సర్స్ ఉన్నవారు ఆహారం సరిగా తీసుకోకపోవటం వల్ల ఈ వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ డుయోడినల్ అల్సర్ అంటే మనం తీసుకునేటువంటి ఫుడ్ అనేది ఈ స్టమక్లో డైజెషన్ అయిన తర్వాత డుయోడినం లేదా ఆంత్రమూలం అంటాం. అక్కడ పైలోరిక్ యాంట్రమ్ లేదా పైలోరిక్ వాల్వ్ ఉంటుంది. అది ఓపెన్ అయిన తర్వాత ఆంత్రమూలంలోకి డుయోడినంలోకి వెళ్తుంది. కాబట్టి మనం తిన్న వెంటనే డుయోడోనల్ అల్సర్లో మనకు డుయోడినల్ అల్సర్లో తిన్న వెంటనే నొప్పి ఉండదు. తిన్న తర్వాత 1.5 నుంచి 2 గంటల తర్వాత నొప్పి అనేది మొదలవుతుంది. అందుకే ఇది ఎక్కువగా ముఖ్యంగా నైట్ పడుకున్నప్పుడు మిడ్ నైట్ పెయిన్ వస్తుంది, stomach pain. అది ఎక్కువగా మనకు డుయోడినల్ అల్సర్లోనే ఉండే అవకాశం ఉంటుంది. మరి ఈ డుయోడినల్ అల్సర్లో మనకు తిన్న వెంటనే రాదు, 1.5 to 2 years తర్వాత వచ్చే అవకాశం ఉంటుంది, 2 hours తర్వాత. దీన్ని మనం డుయోడినల్ అల్సర్ అంటాం. ఇది మనకు జనరల్గా ఎండోస్కోపీ ద్వారా మనకు దీన్ని నిర్ధారించవచ్చు. మరి దీనికి ఎలాంటి మన గృహ చిట్కాల ద్వారా కూడా తగ్గించుకోవచ్చు అంటే ముఖ్యంగా ఎవరికైతే gastric అల్సర్ ఉంటుందో వారు ముఖ్యంగా ఏదైతే అరటిపండు, పండిన అరటిపండు మనకు తొక్క తీస్తే లోపలి వైపు ఒక ఫైబర్ ఉంటుంది, అదంతా గోకి ఆ ఉండలాగా చేసి ఎంటీ స్టమక్ తీసుకోవటం ద్వారా ఆ లేయర్ ఏదైతే ఉందో అది మనకు అల్సర్ దగ్గర అడ్డుపట్టడం ద్వారా ఈ HCl యొక్క ప్రభావం దానిపైన తక్కువ పడుతుంది. ఇది ఒకటి. నెక్స్ట్ రెండవది మనకు అతి మధుర చూర్ణం లేదా ఎష్టిమధు చూర్ణం అని మనకు ఆయుర్వేదిక్ షాప్లో ఉంటుంది. నైట్ పడుకుండేటప్పుడు మనం ఒక 50 ml వాటర్లో ఒక 3 గ్రామ్స్ ఎష్టిమధు లేదా అతిమధుర చూర్ణం వేసేసి దానిపైన మూత పెట్టి ఉదయాన్నే లేచిన వెంటనే ఆ పౌడర్ను వడగట్టి ఆ నీటిని తాగటం ద్వారా కూడా gastric అల్సర్ లేదా డుయోడినల్ అల్సర్ తగ్గే అవకాశం ఉంటుంది. లేదు అంటే ధనియాలు ఉంటాయి, ఇవి ఒక 50 ml వాటర్లో నానబెట్టి ఉదయాన్నే వాటిని గట్టిగా పిసికి ఆ వాటర్ను వడగట్టి తాగటం ద్వారా కూడా ఈ యొక్క డుయోడినల్ లేదా gastric అల్సర్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా కూడా ద్రాక్ష జ్యూస్, తీయటి ద్రాక్ష పళ్ళ రసాన్ని తాగినా కూడా ఈ సమస్య తగ్గుతుంది. నెక్స్ట్ ఇంకా ఆయుర్వేద మందుల్లో ముఖ్యంగా ఈ gastric అల్సర్ను తగ్గించేటి మనకు గులుచ్యాది కషాయమని, ద్రాక్షాది కషాయమని, కామధుదు రసని, ఇంకా లీలా విలాస రసని, సూతశేఖర రసని, ఈ కొన్ని రకాల మందులు ఉంటాయి. ఇవి వాడితే మనకు gastric అల్సర్ తగ్గుతుంది. అదేవిధంగా డుయోడినల్ అల్సర్ను తగ్గించాలి అంటే మనకు దాడిమాది ఘృతమని, అట్టనే మనకు మహాతిక్త ఘృతమని, నెక్స్ట్ ఇంతకుముందు చెప్పినటువంటి ద్రాక్షాది కషాయం, కాముదురస్ ఇవన్నీ వాడుతూ సప్తామృతలోహం ఇవన్నీ వాడుతుంటే మనకు ఈ సమస్య కూడా పర్మనెంట్గా తగ్గుతుంది. ఇంకా పంచకర్మ చికిత్సా పద్ధతుల్లో మనకు gastric అల్సర్లో మృదు విరేచనం, నెక్స్ట్ అదేవిధంగా డుయోడినల్ అల్సర్లో వస్తికర్మ అనేటటువంటి పంచకర్మ ట్రీట్మెంట్ చేయటం ద్వారా పూర్తిగా మనకు ఈ అల్సర్స్ అనేటి ఈజీగా తగ్గుతాయి. ఇంకా ఫుడ్ హ్యాబిట్స్లో ఎక్కువ మజ్జిగ అన్నం తీసుకోవటం, కారం, ఉప్పు, పులుపు తగ్గించడం, ఎక్కువ మెంటల్ టెన్షన్స్ తగ్గించడం, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇంకా మీ దగ్గర ఏవైనా సరే రిపోర్ట్స్ ఉంటే ఒక్కసారి medi9 Ayurveda హాస్పిటల్ను సంప్రదించండి. తప్పకుండా మనకు GERD అంటాం, గ్యాస్ట్రో ఈసోఫాజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్ అంటాం. అంటే పుల్లటి త్రేపులు రావటం, నోట్లోకి పుల్లటి తేపులు రావటం, కడుపులో మంట ఉండటం, ఇవన్నీ కూడా మనకు పూర్తిగా తగ్గుతాయి. ఇంకా మీకు APD అంటాం, యాసిడ్ పెప్టిక్ డిజార్డర్స్, ఇవన్నీ కూడా జీర్ణకోశ సంబంధమైన వ్యాధులకు ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్ ఉంది. కాబట్టి తప్పకుండా మీ రిపోర్ట్స్తో ఒక్కసారి medi9 Ayurveda హాస్పిటల్ను సంప్రదించండి. తప్పకుండా ఇక్కడ పరిష్కారం అనేది లభిస్తుంది.